హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేచానండి. లేచి బయట నీళ్ళు చల్లి ముగ్గేద్దామని వెళ్తున్నానండి. తుడిచి నీళ్ళు చల్లాను, ఇక ముగ్గేద్దామని వెళ్తున్నానండి బయటికి. ముగ్గు అయితే వేసి వచ్చానండి. వేసి వచ్చి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాను. ముగ్గు వేసి వచ్చి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టా. ఇలాగ అన్నం ఉడుకుతూ ఉంటుంది. అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇలా బెండకాయలు అయితే కోసుకున్నాను. బెండకాయ, టమాటా, ఎండు చేపలు ఉన్నాయి, వేసి వండుతా. బెండకాయలు అయితే కోతున్నాను. బెండకాయ టమాటా అండి కూర. ఎండు చేపలు ఉండి ఏత ఎండు చేప వేసి బెండకాయ టమాటా వేసి వండుతా. అర కేజీ బెండకాయలు ఇవి. కొంచెం తగ్గిందిలే కూరగాయల రేటు, 30 రూపాయలు అర కేజీ.
చిక్కు పట్టిపోయింది. ఇదిగోండి చేపలు, తెల్ల చేపలు. మా చెల్లెళ్ళకి చెరువులు ఉంటాయి, చెరువుల మీద ఎండేసిన చేపలు ఇవి. తెల్ల చేపలని పట్టిన వాటిని ఎండబెట్టారు. ఇదిగోండి తెల్ల చేప ముక్కలు. వీటిని చేసేసి ఉప్పులో వేసి ఎండబెట్టారు అనమాట అవి. ఇప్పుడు బెండకాయని ఎండు చేపలు. ఇదిగోండి బెండకాయలు కోసి పెట్టా. ఇప్పుడు ఈ కోసుకున్నా. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయిందండి. బయట ముగ్గేసి వచ్చిన తర్వాత బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టాను. ఇలాగా అన్నం అయితే ఉడికిపోయింది. ఇలా బెండకాయలు అయితే కోసుకున్నాను. బెండకాయలు కోసేలాగా అన్నం అయితే ఉడికిపోయింది. ఇదిగోండి బెండకాయలు, టమాటాలు, ఇదిగోండి ఉల్లిపాయలు, ఇదిగోండి ఎండు చేపలు కోసి కొంచెం వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు బాగా పట్టేసి ఉంటుంది ముక్కలకి, అందుకే వేడి నీళ్ళలో వేసి. ఇదిగోండి ఉల్లిపాయలు. ఈ వీడియో వచ్చేసి బుధవారం మీతో షేర్ చేసుకునే వీడియో అండి. బుధవారం అండి ఈ వీడియో తీసేది. కొత్తగా చూసేవాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటే మర్చిపోమాకండి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోలు అయితే వస్తూ ఉంటాయండి. మంచిగా ఉంటే చూస్తూ ఉండండి. శుభ్రంగా కడిగిన ఎండు చేపని ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్నాం. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, లేదంటే కూర కష్టమైపోద్ది.
బెండకాయలు వేసుకున్నాను. ఇదిగోండి కారం. కారం ఆడిచ్చి మా అమ్మ పంపించిందండి. ఇంకా మేమైతే డబ్బాలో పోసుకోవాలి. ఆడిచ్చిన కారం బాగుంటుంది. సాల్ట్, గళ్ళుప్పు లేదు, సాల్టే. అన్ని కూరలో సాల్టే వాడతాం. ఇదిగోండి కారం. ఒక పసుపు వద్దే వేసి ఆడుతుంది మా అమ్మ, మంచిగా ఆడుతుంది కారం. అది చాలు, పెద్దది. ఇలా ఉడుకుతూ ఉంటుంది అన్నట్టు. ఇగోండి కూర అయితే అయిపోయిందండి. ఎండు చేపను బెండకాయ కూర అయితే ఉడికిపోయింది. ఇదిగోండి నేనైతే బాక్స్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి కూర వేసుకొని పెట్టేసుకున్నాను. డ్యూటీకి టైం అయిపోతుంది. ఇదిగోండి పల్లీలు వేపుకున్నాను. అక్కడ తింటా ఉంటా, అటు ఇటు తిరిగినప్పుడు తింటా ఉంటా పల్లీలు. ఇదిగోండి నేనైతే అన్నం కాడ తినేసాను. టైం అయిపోతుంది, అందుకే పెట్టేసుకున్నానండి బాక్స్. మీకు మా వీడియో ఇంతటితో అయిపోయిందండి. బాయ్ అండి అందరికీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకుంటే మర్చిపోమాకండి. Pavani Durga vlogs అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామండి రేపు పొద్దున్న. బాయ్ అండి.